Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కంటికి రెప్పలా పెంచుకున్న పిల్లలు కళ్ళ ముందే చనిపోతే తట్టుకోవటం అనేది ఏ తల్లిదండ్రులకు సాధ్యం కాదు. అసలు వాళ్ళని ఎవ్వరూ ఓదార్చలేరు. ఎలా ఓదార్చాలో కూడా ఎవరికి అర్థం కాదు. తాజాగా గుజరాత్లో కూడా ఇలాంటి ఘటనే ఒకటి జరిగింది. అల్లారు ముద్దుగా పెంచుకున్న కన్న కొడుకు చనిపోతే అతనితో పాటు వాళ్ళు శ్మశానం వరకు వెళ్ళి చేసినటువంటి ఒక పని అందరినీ కూడా కంటతడికి గురిచేసింది. అదేంటంటే గుజరాత్లో ఆనంద్ అనేటువంటి జిల్లాలో క్రిష్ పర్మార్ అనే ఒక అబ్బాయి, పద్దెనిమిదేళ్ల యువకుడు. అతను రీసెంట్గా ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఆ తర్వాత బీసీఏలో జాయిన్ అవ్వాలని చెప్పేసి కాలేజీలో అడ్మిషన్ కూడా తీసుకోవడానికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ కాలేజీలో తనకు సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అన్నీ సబ్మిట్ చేశాడు. మొత్తం ఫీజు పే చేశాడు. అంతా రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ కొద్ది రోజుల్లోనే కాలేజ్కి నువ్వు రావాల్సి ఉంటుందని కూడా కాలేజ్ స్టాఫ్ చెప్పారు. అక్కడి నుంచి ఆనందంగా తిరిగి ఆ అబ్బాయి బైక్లో ఇంటికి బయలుదేరాడు. అయితే అనుకోకుండా ఒక ట్రాక్టర్ ట్రాలీకి అతని బైక్ డాష్ ఇచ్చాడు. దాంతో కింద పడిపోవటం, అతని తలకు ఇంకా మిగతా బాడీకి కూడా బలమైన గాయాలవటంతో హాస్పిటల్ అడ్మిట్ చేశారు. దాదాపు పన్నెండు రోజుల పాటు ఆ అబ్బాయి అపస్మారక స్థితిలో ఉండి ఆ తర్వాత చనిపోయాడు. ఇక ఆ తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతం. ఎవ్వరూ కూడా వాళ్ళను ఆపేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి కొడుకు కళ్ళ ముందే చనిపోతే ఎవరు మాత్రం తట్టుకోగలుగుతారు? అందులోనూ ఆ వయసుకు వచ్చిన తర్వాత కొద్ది రోజుల్లోనే మంచి కోర్సు చదివి మంచి జాబ్ సంపాదించుకొని వాళ్ళని పోషిస్తాడు అనుకున్నటువంటి సమయంలో ఇలా జరిగితే, కొడుకు తనకి తలకొరివి పెట్టాల్సిన సమయంలో ఆయనే కొడుక్కి తలకొరివి పెడితే ఎలా ఉంటుంది ఆ బాధ అనేది ఆ పడిన వాళ్ళకే తెలుస్తుంది. అయితే ఆ తర్వాత అతన్ని శ్మశానానికి తీసుకువెళ్ళాక ఆ తల్లిదండ్రులు చేసినటువంటి పని చూసి అందరూ కూడా కంటతడి పెట్టుకుని బాధపడని వాళ్ళంటూ లేరు అంటే అతిశయోక్తి కాదేమో. ఎందుకంటే ఆ అబ్బాయికి ఆ ఒక బైక్ అంటే చాలా ఇష్టమంట. అది బుల్లెట్ బైకు. తనకి ఇష్టమైనటువంటి ఆ బైక్లోనే ఆ అబ్బాయి రోజు తిరిగేవాడట. అదే బైక్లో అబ్బాయికి కాలేజీకి వెళ్ళడం, అంటే అడ్మిషన్ కోసం, అంతకుముందు ఇంటర్మీడియట్ కాలేజ్ కానీ తర్వాత అడ్మిషన్ కోసం కూడా అదే బైక్లో వెళ్ళడం, తిరిగి అదే బైక్లో యాక్సిడెంట్ అవ్వటం, ఇవన్నీ అంటే ఆ అబ్బాయికి ఎంత ఇష్టం అంటే ఆ బైక్ అంటే కారు ఉన్నా కూడా ఇంట్లో ఏ రోజు కారు యూజ్ చేసేవాడు కాదంట, ఈ బైక్లోనే తిరుగుతుండేవాడంట. సో అందుకనే ఆ అబ్బాయికి ఇష్టమైన బైక్ కాబట్టి ఆ బైక్ని కూడా ఆ అబ్బాయితో పాటు సమాధి చేశారు. అతని జనరల్గా బ్రతికున్న వాళ్ళని అంటే ఇట్లాంటి బైకులు ఇలాంటివి మనం చూడము ఎక్కడా కూడా, తర్వాత ఇంకా గుర్తుగా ఉంచుకొని బ్రతికున్న వాళ్ళు వాడుకుంటూ ఉంటారు. బట్ అలా కాకుండా తనకి ఇష్టం అని చెప్పేసి, క్రిష్కి ఇష్టం అని చెప్పేసి ఆ బైక్ని పెట్టేస్తున్నామని చెప్పి తల్లిదండ్రులు ఏడుస్తూ అక్కడ చెప్తుంటే అందరూ చూసిన వాళ్ళు కూడా ఏడ్చేటువంటి పరిస్థితి ఉందని చెప్తున్నారు. అయితే ఆ బైక్తో పాటు తనకి ఇష్టమైనటువంటి చెప్పులు మనకు కనిపిస్తున్నాయి విజువల్స్లో చూడండి. చెప్పులు, షూజు, ఇంకా తనకి చాలా ఇష్టమైన బట్టలు, ఇవన్నీ కలిపి అతనితో పాటు సమాధి చేశారనమాట. సో పద్దెనిమిది ఏళ్ళు అని చెప్తున్నారు అబ్బాయికి. అయితే ఇంటర్మీడియట్ నుంచి అబ్బాయి బీసీఏలో జాయిన్ అవుతున్నాడు కాబట్టి పద్దెనిమిది దగ్గరకి ఉండి ఉండకపోవచ్చు. బట్ మనకు వస్తున్న న్యూస్లో పద్దెనిమిది అని చెప్తున్నారు. అసలు లైసెన్స్ ఉందా లేదా అనేది కూడా ఇంపార్టెంట్. చిన్న పిల్లలు లైసెన్స్ పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాతనే లైసెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. బట్ అది మొత్తం ఇండియా వైడ్ ఒకటే రూల్ ఉంటుంది, ఆర్టీఏ రూల్స్. కానీ మరి ఆ అబ్బాయికి బైక్ అప్పుడే ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఆలోచించాల్సిన విషయం. ఇష్టం అని చెప్పేసి మరి తల్లిదండ్రులు కొనిచ్చారో మరేమో, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బైక్ వెళ్ళి అక్కడ ట్రాలీకి లేదా ట్రాక్టర్కు డాష్ ఇచ్చినా, లేదు ట్రాక్టర్ ట్రాలీ వచ్చి బైక్కి డాష్ ఇచ్చినా కూడా యాక్సిడెంట్ ప్రమాదం పెద్దగా జరిగేది మాత్రం బైక్ రైడ్ చేసేటువంటి వాళ్ళకే. సో అలాగే ఆ క్రిష్కి కూడా దెబ్బ తాకింది. సో నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సేమ్ టైము పిల్లలకి బైక్లు ఇచ్చేటప్పుడు కూడా మనం చాలా కేసెస్లో చూస్తున్నాము, తలకి హెల్మెట్ వేసుకోలేదని చెప్పేసి. హెల్మెట్ గురించి ఎంతగా పోలీసులు, ట్రాఫిక్ వాళ్ళు లేదా ఆర్టీఏ వాళ్ళు ఎంత అవేర్ చేస్తున్నప్పటికీ కూడా ఇంకా ఇప్పటికీ హెల్మెట్ లేకుండానే తిరిగే వాళ్ళని మనం చూస్తుంటాము. చలాన్లు పడుతున్నా కూడా కడుతుంటారు, తిరుగుతుంటారు మళ్ళీ. సో అది పెట్టుకోకపోవటం వల్లే తలకి బలమైన గాయాలయ్యి చనిపోయే ఘటనలు ఎన్నో చూస్తున్నాం మనకు. రోడ్డు ప్రమాదాల్లో ఎంతోమంది చనిపోతుంటారు రోజు కూడా. సో మినిమం కొంచెమైనా జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి ప్రమాదాల నుంచి అవాయిడ్ అవ్వచ్చు. ముఖ్యంగా లైసెన్స్ అనేది, ఎందుకంటే ఎయిటీన్ ఇయర్స్ ఫినిష్ అయితేనే వాళ్ళు అన్ని రకాలుగా రోడ్ రూల్స్ తెలుసుకోగలుగుతారు, ట్రాఫిక్ రూల్స్ తెలుసుకోగలుగుతారు, బైక్ని ఎలా రైడ్ చేయాలో తెలుస్తుంది. అలాగే ఏ వెహికల్ ఎటు నుంచి వచ్చి డాష్ ఇచ్చే అవకాశం ఉంటుంది, లేకపోతే మన మనం ఏ స్పీడ్లో వెళ్తే వేరే వెహికల్కి తగిలించకుండా వెళ్తాము, యాక్సిడెంట్ చేయకుండా ఉంటాము, ఇవన్నీ తెలియాలంటే కనీసం మేజర్ అవ్వాలి. అందుకోసమే అప్పుడు లైసెన్స్కి ఎలిజిబుల్ అని చెప్పేసి రూల్స్ పెట్టారు. సో వాటన్నిటినీ పర్ఫెక్ట్గా ఫాలో చేయాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు ఇలాంటి ప్రమాదాల నుంచి బయటపడవచ్చు. అసలు బయట కాదు, అసలు ఫస్ట్ ఇలాంటి ప్రమాదాలు బారిన పడకుండా ఉండొచ్చు. తల్లిదండ్రులకి ఆ గర్భశోకాన్ని, ఆ శోక సంద్రంలో ముంచకుండా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసే అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళ తల్లిదండ్రులు, క్రిష్ వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పని అయితే మాత్రం నెటిజన్లు కూడా ఆశ్చర్యపోతూ బాధపడేటువంటి సందర్భం. చాలామంది నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు, ఇది ఇది అత్యంత బాధాకరమైన సంఘటన అని చెప్పేసి. నిజంగానే కళ్ళ ముందే చనిపోయినటువంటి కొడుకు, తనకి ఇష్టమైన బైకు, తనకి ఇష్టమైన వస్తువుల్ని సమాధి పెట్టేసి చేయటం అనేది నిజంగా ఎంత బాధాకరమైన విషయమో అది పడే వాళ్ళకే తెలుస్తుంది. ఎనీహౌ, ఎవరైతే బైకులు రైడ్ చేస్తారో, బైకులు ఇష్టపడతారో వాళ్ళందరూ కూడా కరెక్ట్ ఏజ్ లిమిట్ వచ్చే వరకు నడిపించకండి. ఇష్టపడినా సరే, కొని పెట్టుకున్నా సరే వాటిని నడిపించకండి. మీకు లైసెన్స్ వచ్చిన తర్వాతనే, పూర్తి స్థాయిలో మీకు దాని మీద గ్రిప్ వచ్చిన తర్వాతనే నడిపించండి. కానీ నడిపించేటప్పుడు కూడా ప్రతి క్షణం అలర్ట్గా ఉండాలి టూ వీలర్స్ వాళ్ళు ముఖ్యంగా. ఇదే కార్ అనుకోండి, ఫోర్ వీలర్ అనుకోండి, ఎక్కడో చోట అటో ఇటో ఎక్కడో చోట తగులుతుంది పెద్ద ట్రాఫిక్లో వెళ్ళేటప్పుడు. హైవేలో వెళ్ళేటప్పుడు అయితే చెప్పలేం, కానీ నార్మల్ ట్రాఫిక్లో అయితే చిన్న చిన్న దెబ్బలు తగులుతాయి, కారుకు తగులుతాయి, మనుషులకు తగలదు. కానీ టూ వీలర్ అయినప్పుడు నార్మల్ రోడ్స్ అయినా హైవేలో ఎలాగో టూ వీలర్ మీద వెళ్ళారనుకోండి, బట్ తక్కువ వెళ్ళేది.
సో నార్మల్ రోడ్స్లో మాత్రం వెళ్ళేటప్పుడు బైక్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. పక్క నుంచి మనం మాత్రమే కాదు, పక్కన వాళ్ళు కూడా జాగ్రత్తగా రావాల్సిన అవసరం ఉంటుంది. ఇది కీలకమైన అంశం. వాళ్ళు వస్తున్నారో లేదో తెలియదు మనకి, వాళ్ళు ఏ కండిషన్లో ఉన్నారు, వాళ్ళు తాగి నడిపిస్తున్నారా లేకపోతే అన్కంట్రోల్డ్గా ఉండి నడిపిస్తున్నారా, లేకపోతే వాళ్ళకి లైసెన్స్ ఉందా, లేకపోతే వాళ్ళు ఏ కండిషన్స్లో ఉన్నారు, తర్వాత వాళ్ళు నడిపిస్తున్నటువంటి వెహికల్ సరైన కండిషన్లో ఉందా, ఇలా అనేక అంశాలు ముడిపడి ఉంటాయి. సో అందుకే కేర్ఫుల్గా ఉండాల్సిన బాధ్యత మాత్రం మనదే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.